హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండోయ్. ఏంటి ఈ chutney అనుకుంటున్నారా? sengapindi chutney. sengapindi chutney అంటే bombaychutney అని మాత్రం అనుకోకండి. సో ఆ పచ్చడి వేరు, ఈ వీడియోలో చూపిస్తున్న chutney అయితే వేరు. ఇవాళ వీడియోలో sengapindi chutney ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నా, చూసేయండి. దీనికి కావాల్సినవి శనగపిండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, వలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, ఇంగువ, చింతపండు, నూనె. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోని ఒక కప్పు శనగపిండిని వేసుకొని బాగా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెలోకి చింతపండుని తీసుకొని వాటర్ని యాడ్ చేసుకున్నాక చింతపండు రసాన్ని తీసుకొని ఒక గిన్నెలోని వడగట్టుకోవాలి. ఈ చింతపండు మిశ్రమంలోకి 2 టీ స్పూన్ల ఉప్పును యాడ్ చేసుకొని ఇందాకలు వేయించి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సో నేనైతే ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను కాబట్టి సో దానికి తగ్గట్టు చింతపండు పుల్లనైతే నేను తీసుకున్నాను. సో మీకు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక అందులో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక పక్కకు పెట్టుకున్న పోపును వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకొని మరొక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. తరువాత కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మరొక 3 నిమిషాల పాటు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాకలు కలుపుకున్న శనగపిండి మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఈ పోపు కలిసేటట్టు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చట్నీలో నుండి ఒకసారి గరిటె తీసేసి మళ్ళీ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు నలుపుతూ చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, sengapindi chutney రెడీ. ఈ chutney అయితే దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయక్కర్లేదు, జస్ట్ 5 మినిట్స్ స్పెండ్ చేస్తే చాలు, chutney రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఈ వీకెండ్ ట్రై చేసి ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో ఉన్న cooking videos and travel vlogs కూడా చూసేయండి. సో ఈ వీడియోస్ కనుక నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.